Hello friends, welcome back to my new vlog. So ఇవాళ వీడియో అయితే ఇంకా చాలా రోజుల నుంచి ఫస్ట్ టైం నేను యూట్యూబ్లో రివీల్ చేయబోతున్న వీడియో అన్నమాట. సో మ్యారేజ్ సో album అన్నమాట. ఫస్ట్ టైం చూపిస్తున్నాను. ఇంతవరకు మేము పెళ్లిలో ఎలా ఉన్నాం అనేది ఎక్కడా రివీల్ చేయలేదు ఈ ఫిఫ్టీన్ ఇయర్స్లో. యూట్యూబ్లో యూట్యూబ్ స్టార్ట్ చేసి టూ అండ్ హాఫ్ ఇయర్ అయినా కానీ టూ ఈ టూ అండ్ హాఫ్ ఇయర్ కూడా ఎక్కడ కూడా రివీల్ చేయలేదు. సో ఇది ఈ రోజు అయితే మొత్తానికైతే మేము మ్యారేజ్లో ఎలా ఉన్నాము, ఆఫ్టర్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఎలా ఉన్నాము అనేది ఈ మొత్తం ఈ వీడియోలో అయితే మా album చూపించబోతున్నాను. ప్లీజ్ వీడియోకి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. సో రెండు ఆల్బమ్స్ అన్నమాట. ఇదిగో ఒకటి వచ్చేసి ఇది marriage album అండ్ సెకండ్ వచ్చేసి రిసెప్షన్ రిసెప్షన్ album అన్నమాట ఇది. సో చాలా చాలా స్పెషల్స్, ఇంకా అన్ని కూడా వన్ బై వన్ అన్ని చూపిస్తాను. సో అప్పుడు ఎలా ఉన్నాము ఇవన్నీ కూడా ప్రతిదీ కూడా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ చూడండి, సో album ఫస్ట్ ఇక్కడ పైన అయితే ఇలా ఉంది పిక్. సో చూసారు కదా, ఇది నేను, ఇది మా వారు. చూసారు కదా అప్పటికి ఇప్పటికి ఎంత చేంజెస్ ఉన్నాయో ఫేస్లో కూడా ఆల్మోస్ట్ అయితే చేంజెస్ ఉన్నాయి. సో ఇది చాలా చాలా మధుర అనుభూతులు ఉన్నాయి ఇందులో అయితే, చాలా స్వీట్ మెమొరీస్ ఉన్నాయి. పెళ్ళంటేనే ఒక ఎమోషన్, ఒక స్ట్రాంగ్, ఒక ఏమంటారు నాకు కూడా అంత ఎగ్జాక్ట్గా తెలియదు కానీ ఇంకా ప్రతిదీ ఒక ఎమోషన్తో కూడిన బంధం అన్నమాట ఇదైతే. సో ఒకటి ఇప్పుడు వన్ బై వన్ అన్ని కూడా ఓపెన్ చేసి చూపిస్తాను.
సో ఫ్రెండ్స్, ఇగో
album పైన అయితే ఇగో వెడ్డింగ్ అండ్ ఇంకా డేట్ అన్నమాట, tenth five two thousand nine. ఇగో రాజు నాయక్ వెడ్స్ రజిత. ఇది మొత్తానికైతే ఫస్ట్ album అయితే పైన ఇగో ఇలా ఉంటుంది. అండ్ ఇంకా ఓపెన్ చేసి చూపిస్తాను. సో ఇది సో చాలా ఇంకా marriage album ఎప్పుడు రెగ్యులర్ గా చూస్తూ ఉంటాం కదా, అప్పుడప్పుడు అలాగా. సో చాలా రోజులైంది. ఫస్ట్ పేజ్ అయితే ఇలాగా మా వారు, నేను, మా వారు. సో నేనైతే నా ఆల్మోస్ట్ నా ఫేస్ అయితే చూడకండి, ఎందుకంటే చెప్పాను కదా, సో ఏమో నవ్వుతే ఏమనుకుంటారో ఏమో అన్నట్టు కొంచెం ఫీల్. బట్ మా వారైతే చాలా క్యూట్గా ఉన్నారు. సో ఇది ఇక్కడ వచ్చేసి మా వారికి ఇక మంగళ స్నానాలకు చేపిస్తున్న పిక్స్ అన్నమాట. మమ్మీ మా ఆయన వల్ల పెద్దమ్మ, మా అత్తమ్మ. సో ఇదంతా మా ఫ్యామిలీ, మా అత్త, మా మామ, మా పెద్దత్తమ్మ, అలాగే పెద్ద మామయ్య. ఇలాగా ఇక్కడ వచ్చేసి మా బావ అండ్ మా మేనకోడలు. మా వారి పిక్ ఇది చూడండి ఎంత బాగుందో. సో ఇది ఇంకా ఒక్కొక్కరి సింగిల్ పిక్స్ ఉన్నాయి, చాలా చాలా బాగున్నాయి అవైతే. ఇంకా అందరు ఇంకా మా బావ కూతురు, మా అల్లుడు, సో మా పెద్ద ఆడబిడ్డ. అండ్ ఇక్కడైతే మా వారికి అందరు మేకప్ వేస్తున్న పిక్ ఇది. అండ్ ఇక్కడ వచ్చేసి ఇదైతే ఇంకా మా నడిపి ఆడపడుచు అండ్ మా అన్నయ్య ఇద్దరు. సో ఇలాగ అందరు. ఇంకా ఇది నా ఫేవరెట్ పిక్ అన్నమాట ఇదైతే. ఇక సింగిల్గా ఇలాగ మొత్తం పిక్ ఒకటే ఉంటుంది. బట్ నాకు చాలా ఇష్టం, నాకు కానీ మా వారికి కానీ ఈ పిక్ అంటే చాలా ఇష్టం. ఇది మొత్తానికైతే నాకు చాలా ఇష్టమైన పిక్ అన్నమాట. ఫుల్గా ఒకటే పిక్ ఉంటుంది, చాలా బాగుంటుంది. నాకు కానీ మా వారికి కానీ ఈ పిక్ చాలా ఇష్టం. సో చూసారు కదా, బాగుంటుంది ఈ పిక్ అయితే. సో ఇది అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి మా చిన్న ఆడబిడ్డ అండ్ మా అన్న, ఇంకా వాళ్ళ పిల్లలు ఫ్యామిలీ ఫొటోస్, ఇంకా మా బావ వీళ్ళంతా ఇంకా ఫ్యామిలీ పిక్స్. సో ఇలాగా ఇక్కడ చూడండి మా పెళ్లి పందిరి. సో మా ఊర్లో ఇలాంటి పెద్ద పంది పెళ్లి పందిరి వేయడం ఫస్ట్ టైం అన్నమాట. సో ఇది ఇవన్నీ డెకరేషన్ అప్పుడే కొత్తగా స్టార్ట్ అయినాయి మా ఊర్లో. ఇంకా బయట ఉండొచ్చు మాకు తెలియదు, కానీ ఊర్లో అయితే మా తండాలో అయితే ఫస్ట్ టైం అన్నమాట. ఈ డెకరేషన్ అంతా అప్పుడే వచ్చింది. సో ఇలాగా ఇది పెళ్లి పందిరి. అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా ఇగో రెడీ అయిపోయిన తర్వాత ఇక్కడ చూడండి, ఇది నా ఫేస్ చూస్తే అసలు నిజంగా నవ్వకండి, అలా ఉంటుంది. ఇంకా అవన్నీ పట్టించుకోవద్దు. ఇక్కడైతే అమ్మ వాళ్ళు కన్యాదానం చేస్తుంది. అండ్ ఇక్కడ కూడా కళ్యాణం కన్యాదానం చేస్తుంది. ఇంకా చుట్టాలు ఇంకా ఇలా అందరు రిలాక్స్ అవుతుంది. అమ్మ వాళ్ళు ఇగో కన్యాదానం ఇద్దరు కాళ్ళు కడుగుతున్నారు. సో ఇక్కడ ఇక్కడ వచ్చేసి మా వారి కాళ్ళు కడిగి ఇంకా పసుపు బొట్టు ఇంకా అవన్నీ పెడుతూ ఉన్నారన్నమాట. ఉంటుంది కదా పెళ్ళైనాక ఇంకా అన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి. అండ్ ఇక్కడ ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా అమ్మ వాళ్ళు, ఇగో మా నాన్న మా నాన్న అప్పటికి ఇప్పటికి చాలా చేంజెస్ ఉన్నాయి నాన్నలో, కానీ ఇంకా ఫేస్లో అందరి ఫేస్లలో. ఇదిగోండి మా తమ్ముడు, మా వారికి ఇగో గోల్డ్ చైన్ పెడుతున్నాడు మా తమ్ముడు. సో అది అప్పుడు అంత చిన్నవాడు ఉన్నాడు వాడు. ఇక్కడ వచ్చేసి మా చెల్లె, ఇది ఇక్కడ వచ్చేసి ఫ్యామిలీ. ఇంకా మా ఆయన చూడండి ఇక్కడ ఎంత క్యూట్గా ఉన్నాడో. సో ఇది అండ్ ఇక్కడ వచ్చేసి కన్యాదానం చేస్తుంది. ఇక్కడ ఇగో పిక్ అయితే ఇది. సో ఇది కూడా చాలా బాగుంది. ఇక్కడ హ్యాండ్స్ బ్యాక్గ్రౌండ్ లో ఇక్కడ హ్యాండ్స్ లాగా తీసి చూడ, ఇది కూడా చాలా బాగుంటది అనమాట. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి జీలకర్ర బెల్లం. సో ఆ ప్రాసెస్ ఈ నా ఫేస్ లో మీరు ఈ ఫొటోస్ లో ఒకటి గమనించి ఉంటే కామెంట్ చేయండి, నేను చెప్పకముందు ఎవరైనా గమనించారా అనేది ఒకటైతే. అండ్ ఇక్కడ చూడండి ఇగో మా అత్త మా మామ. సో ఇది వచ్చేసి ఇంకా సింగిల్ పిక్. ఇక్కడ మీరు ఇక్కడ ఈ ఫోటోలో కూడా ఒక గమనించుంటే ఒకటి కామెంట్ చేయండి. సో నేనైతే నా లైఫ్లో మర్చిపోలేను ఆ ఫన్నీ ఇన్సిడెంట్ అన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి ఏమో ఇంకా ఏమో అంటారు కదా, ఇవన్నీ నాకు తెలియక ఏమో మధుపర్కాలు అవన్నీ ఇంకా నాకు కూడా అంతగా తెలియదు. ఇక్కడ వచ్చేసి ఇంకా మ్యారేజ్ పూలదండలు మార్చుకోవడం ఇవన్నీ. సీడీలు అయితే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. ఇంకా సీడీలు అయితే క్లారిటీగా ఉంటుంది, ఇవన్నీ పిక్స్ కాబట్టి ఇంకా అలాగా. ఇదిగోండి మొత్తానికైతే మా వారిది ఇంకా పెళ్ళైన పోయిన తర్వాత కొంచెం డ్రెస్ చేంజ్ చేసుకున్నారు మా వారు. సో అందుకే ఇలా ఉంది. పెళ్ళి అయిపోయినాక కాదు, సారీ, పెళ్లి కాకముందే కొన్ని ఫొటోస్ దిగామన్నమాట. పెళ్లి కాకముందే, సో పెళ్ళి అయినాక అంటున్నాను నేను, పెళ్లి కాకముందే కొన్ని పిక్స్ దిగాము. సో ఇది ఓవరాల్గా ఇది కూడా చాలా క్యూట్ ఉంటుంది బ్లాక్ అండ్ వైట్లో. ఇంకా మా వారైతే ఇక్కడ చూడ ఎంత స్మార్ట్గా ఉన్నారో. సో ఇది అండ్ ఇదిగోండి ఇంకా ఇవన్నీ. ఇంకా ఇక్కడ వచ్చేసి మాంగళ్య ధారణ జరుగుతుంది. ఇది నా అన్ని ఆల్మోస్ట్ నా ఫొటోస్ అన్నీ కూడా కళ్ళు మూసే ఉంటాయి. ఇప్పటికైనా చాలా ఫొటోస్లో కళ్ళు మూసినవే ఉంటాయి. ఇది తాళి కట్టు శుభవేళ అంట.
అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా మట్టెల సవ్వడి అన్నీ ఆల్రెడీ రాసి పెట్టినారు మట్టెల సవ్వడి అని చెప్పేసి. ఇక్కడ బ్లాక్ అండ్ వైట్ పిక్ ఉంది చూసారా, ఇది కూడా చాలా బాగుంది. అండ్ ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఇంకా ఇవన్నీ అదే మధుపర్కము అవన్నీ ఫార్మాలిటీస్ అయితే ఉన్నాయి. మా వారిని అయితే ఒక ఏదో ఒక బీచ్కి తీసుకెళ్ళినట్టే ఉంది బ్యాక్గ్రౌండ్ అయితే, చాలా బాగుంది అంతా కూడా. ఇంకా సిడీ చూడాలి మా ఎన్ని గానం ఉంటాయో. సో ఇది ఇక్కడ వచ్చేసి తలంబ్రాలు, తలంబ్రాల ప్రాసెస్ ఇదైతే. ఏమో ఎల్లో కలర్ తీయకుండా ఏమో బ్లాక్ అండ్ వైట్ వేసి అక్షింతలు మాత్రము తలంబ్రాలు మాత్రం ఎల్లో కలర్లో వేసి ఉన్నాయి పిక్స్. ఇది చాలా బాగుంది ఈ పిక్ మిడిల్లో. సో ఇది ఇవన్నీ ఫార్మాలిటీస్, ఇంకా తలంబ్రాలు అక్షింతలు సో ఇవన్నీ కూడా ఇక్కడ అన్ని స్మాల్ స్మాల్ పిక్స్. నా ఫేస్లో అయితే ఎక్కడ నవ్వు ఉండదు, అలా ఉంటుంది. అది నాకు చూస్తేనే షేమ్ అనిపిస్తుంది అన్నమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా మా వారి బాస్ అయితే ఇంకా ఇక్కడ. అండ్ ఇవన్నీ మా ఫ్రెండ్స్, ఇంకా అన్నయ్య, వీళ్ళందరూ ఇంకా ఫ్యామిలీస్ ఇంకా అందరికీ వాళ్ళందరూ కూడా వచ్చి ఇంకా ఆశీర్వాదం ఇస్తారు. నెక్స్ట్ ప్రాసెస్ అయితే ఇంకా ఇవన్నీ ఇంకా మూడు ముళ్ళ బంధము, సో ఏడు అవన్నీ ఉంటాయి కదా, సో అదంతా కూడా ఇక్కడ ఇవన్నీ కూడాను ఫార్మాలిటీస్ ఇంకా. అండ్ ఇక్కడ ఇగో మా వారి పిక్, ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. ఫుల్ పిక్ ఇక్కడ చూడండి, ఇక్కడ వరకు హాఫ్ వరకు చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఇంకా ఇద్దరిది ఫోటో అన్నమాట. సో ఏంటంటే మా దాంట్లో ఇంకా అప్పుడు అంతగా తెలియదు కాబట్టి ఏమో నవ్వుతే ఎవరేమనుకుంటారు అన్నట్టు కొంచెంగా సో అలా ఉండేది అప్పుడు జనరేషన్. ఇప్పుడు అట్లాంటి ఏం లేవు కానీ ఇంకొకప్పుడు అట్లుండే. బట్ ఇవి మొత్తానికైతే ఇంకా ఇంకొకటి వచ్చేసి ఇక్కడైతే చిన్న గేమ్ ఉంటుంది. ఇంకొకరు ఒక పొట్లాలు కట్టుకొని అందులో ఏదో స్వీట్ ఏదో పెట్టేసి ఆ గేమ్ అన్నట్టు అదొకటి. సో ఆ గేమ్లో నేనే విన్ అయ్యాను. ఇక్కడ చూడండి మా ఆయనకు నేనే ఫస్ట్ స్వీట్ పెడుతున్నాను, మైసూర్ పాకు <laughs> నేనే ఫస్ట్ ప్యాకెట్ ఓపెన్ చేసిన. సో అది ఛాలెంజ్ గేమ్. అండ్ ఇక్కడ వచ్చేసి ఇదిగో ఇక్కడ కూడా నేను కళ్ళు మూసుకొనే ఉంటాను. మా ఆయన వాళ్ళ బాసు ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ అంతా సర్కిల్స్ వాళ్ళందరూ కూడా ఇవన్నీ కూడా. ఇంకా ఇదిగో ఇక్కడ వచ్చేసి ఇంకా మా చెల్లె అండ్ ఇంకా మా బావ కూతురు. సో ఇది. అండ్ ఇదిగోండి అరుంధతి నక్షత్రం, ఏకంగా తిరుపతి గుడికి తీసుకెళ్ళినట్టే ఉంది అరుంధతి నక్షత్రం చూపించడానికి. ఇవి ఏడు అడుగులు, ఇగో ఇక్కడ వచ్చేసి ఇంకా ఏడు అడుగులు నడుస్తున్నది ఇది. సో ఇక్కడ ఇది వచ్చేసి మా అరుంధతి నక్షత్రం చూపిస్తున్నారు. అరుంధతి నక్షత్రం అప్పుడు కనబడలే, ఇంకా ఇప్పుడేం కనబడుతుంది కానీ <laughs> ఫార్మాలిటీస్ అవన్నీ. ఇంకా ఇక ఇవన్నీ రిలేటివ్స్, ఇంకా ఫ్యా ఫ్యామిలీస్ ఆఫ్టర్ మ్యారేజ్ అయిపోయిన తర్వాత ఇవన్నీ కూడా ఇంకా మొత్తం ఫ్యామిలీ ఫొటోస్ ఉంటాయి కదా ఇవన్నీ. సో అవన్నీ ఇంకా ఇక్కడ ఇలా అందరిగా మా బావలు అక్కలు కూతుర్లు అందరిగా. అండ్ ఇక్కడ చూడండి ఇంకా మా అత్త మా మామ అండ్ ఇంకా నా పెళ్ళికి వచ్చిన ఫ్రెండ్స్ వీళ్ళే అన్నమాట. నా క్లాస్మేట్స్, నా ఫ్రెండ్స్, నా ఫ్రెండ్స్ సర్కిల్ బ్యాచ్ ఇది. అండ్ ఇదిగో మా చెల్లె తమ్ముడు, మా వారి ఫ్రెండ్స్, ఆల్మోస్ట్ అన్నీ మా వారి ఫ్రెండ్స్ రిలేటివ్స్ ఉంటారు. మా ఇగో మా ఫ్రెండ్స్ తొట్టి గ్యాంగ్ గిఫ్ట్ తీసుకొని వచ్చిర్రు. ఇక్కడ వచ్చేసి ఇగో మా అన్న, మా సీనన్న. అండ్ ఇంకా ఇంకా స్కూల్ అక్కడ నేను చదువుకున్న స్కూల్లో ఇద్దరు అన్నయ్యలు వర్క్ చేస్తారు, ఇంకా మా అన్న ఇంకా.
అండ్ ఇక్కడ వచ్చేసి ఇంకా అంత మా బాబాయ్, మా బావ, అందరి రిలేటివ్స్, నా తరపున రిలేటివ్స్ అన్నమాట. ఇలా అంతా కూడా ఇదిగోండి ఇక్కడ చూడండి మా అమ్మమ్మ. బట్ ఇప్పుడు లేదు మా అమ్మమ్మ, అప్పుడు చాలా యాక్టివ్గా ఉండే. ఇంకా మా అమ్మమ్మ, మా పెద్దమ్మ, మా అమ్మ తరపున ఫ్యామిలీస్ అన్నమాట. ఇక మా పెద్దమ్మ, మా అమ్మ వాళ్ళు ఐదుగురు అక్క చెల్లెలు కదా. సో ఇది ఇక్కడ వచ్చేసి మా అమ్మమ్మ, అప్పుడు చాలా యాక్టివ్గా ఉండే. సో ఇది మా అమ్మమ్మ, అమ్మ, నాన్న. సో ఇది అమ్మ తరపున. ఇంకా ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఇలా కొన్ని పిక్స్ స్టిల్స్ అయితే ఇలా మొత్తం ఫొటోస్ చూస్తూ ఉండండి. అలాకు నేను చెప్పాల్సిన ఒక రివీల్ అయితే చేసేస్తాను. సో అంతవరకు ఇక ఇవన్నీ కూడా మా పెద్దమ్మ, మా అక్కలు, ఇక అందరూ. సో మొత్తం ఇగో ఇలాగ అందరూ. ఇక్కడ వచ్చేసి కూడా ఫ్యామిలీ ఫోటోనే. అండ్ ఒకటి చెప్తా అన్నా కదా, సో ఇక్కడ చూడండి ఆ మ్యాటర్ ఏందో, ఆ సీక్రెట్ ఏందో నేనే రివీల్ చేస్తాను. సో ఇక్కడ చూడండి నా ఫోటోకి, యాక్చువల్గా నాకు ఇక్కడ పెళ్లి కాలేదు. పెళ్లి కాకముందే ఏం చేసిర్రు మా వాళ్ళు, నా మెడలో నల్ల పూసలు దండ వేసిర్రు. చూసారా? ఒకటి అబ్జర్వ్ చేయండి, నేను చెప్పకముందు ఎంతమంది అబ్జర్వ్ చేశారో చూడండి. సో మ్యారేజ్ కాకముందే నల్ల పూసలు దండ వేసేసారు అంటే అంత నాలెడ్జ్ ఉంది మా వారిది. మా ఇప్పుడు రెడీ చేసే వాళ్ళది అన్నమాట. నన్ను ఎవరు పెళ్లిలో రెడీ చేశారో వాళ్ళకి అంత నాలెడ్జ్ ఉంది. ఇది వచ్చేసి రిసెప్షన్ పిక్ ఇక్కడ యాడ్ చేశారు. సారీ, రిసెప్షన్ పిక్ అంటున్నా, మ్యారేజ్ పిక్కే, బట్ నేను ఇక్కడ శారీ చేంజ్ చేశాను అన్నమాట. సో ఇది అమ్మ నాన్న ఇంకా ఈవినింగ్ టైంలో కొంచెం శారీ చేంజ్ చేసుకొని ఇలా కొన్ని ఫొటోస్ దిగాము. మళ్ళీ ఇగో చెల్లె, తమ్ముడు, ఇంకా మా బావ అండ్ మాయారాలు. సో ఇది కొన్ని black and white colour pics అన్నీ కూడా కొన్ని వెడ్డింగ్లో ఎక్కువ పెద్దగా అంటూ ఫొటోస్ ఏం దిగలేదు, చెప్తున్నాను కదా. సో అంత నాకు కానీ మా వారికి కానీ అంతగా నాలెడ్జ్ లేదు. మొత్తానికైతే ఇగో ఇది మ్యారేజ్, ఈ marriage album అయితే ఇది. ఇప్పుడైతే రిసెప్షన్ album చూపిస్తాను. సో ఇది ఇది ఒకటే బాగుంది ఆల్బంలో, బాగా నచ్చింది ఆ పిక్ అంటే ఇది ఒకటే. ఇగో ఇప్పుడైతే ఇంకా రిసెప్షన్ album చూపిస్తాను. రిసెప్షన్ album కూడా ఒక స్పెషలే ఉంది. ఇక్కడ చూడండి, రాజు నాయక్ విత్ రచిత లెవెన్ నాడు టెన్త్ మ్యారేజ్ అయితే లెవెన్ నాడు రిసెప్షన్ అన్నమాట. ఇదిగో నా రిసెప్షన్ శారీ, మొన్న శారీ చూపించాను కదా, సో ఇది అది బాగుంది కదా. సో ఇది మా వారైతే ఫోటోలు ఎంత క్యూట్గా ఉన్నాడు చూడండి. ఇది మొత్తానికైతే ఈ album కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మొత్తంగా. సో ఇది album కూడా ఇంకా మా వారు అప్పుడు సర్పంచ్ అని చెప్పాను కదా, చాలా మంది వచ్చారు. ఇంకా మా ఆయనకు ఫ్రెండ్ సర్కిల్ కొంచెం పెద్దనే అన్నమాట. సో చాలా మందే వచ్చారు మొత్తానికైతే. సో అలాగా అందుకనే ఆల్బంలో ఫోటోలు కూడా పట్టరానంత అయిపోయినాయి. చాలా చాలా ఈ ఫొటోస్ ఉన్నాయి. ఇగో మొత్తం ఇక్కడ ఇది లాస్ట్ లో దిగిన ఫోటో, బట్ ఈయన ఏందో album చేస్తే ఫస్ట్ పెట్టిండు. ఇది ఆఫ్టర్ రిసెప్షన్ అయిపోయిన తర్వాత దిగిన ఫోటో ఇక్కడ పెట్టిండు. ఇగో రిసెప్షన్ లో పిక్ అయితే ఇది, ఇదిగో ఇదిగో అప్పుడు ఎంత స్మార్ట్ ఉన్నాడు చూడండి మా ఆయన. నేనంత బాగాలేను కానీ మా ఆయన అయితే చాలా బాగున్నాడు, అందుకే అప్పుడు చూస్ చేసుకున్నాను.
ఇదిగోండి రిసెప్షన్కి ఇంకా డెకరేషన్ అయితే ఇలాగా సింపుల్గా చేపించుకున్నాము. అంత గ్రాండ్గా రిసెప్షన్ చేయడం కూడా ఇంకా మా అత్త ఊరిలో అదే ఫస్ట్ టైం అన్నమాట, అవునా కదా? సో రిసెప్షన్ ఇంత గ్రాండ్గా చేయడం, సో అది ఎందుకు అవునా కదా అని ఎవరిని అడుగుతున్నంటే మా ఆయనే వీడియో తీస్తుంది కాబట్టి చెప్తున్నాను. సో ఇగో స్టేజ్ మీదకి వెళ్తున్నప్పుడు ఇగో ఆ బ్లెస్సింగ్స్ తీసుకున్నప్పుడు ఇవన్నీ కూడా ఇదిగోండి రిసెప్షన్ పిక్ మాదైతే ఇది. ఓవరాల్గా మా వారు చూడ ఎంత బక్కగా ఉన్నారో, ఇక అప్పుడైతే ఎంత స్మార్ట్గా ఉండేనో. సో అది ఆ రోజులు అంతే, రానన్నా మళ్ళీ రావు. అది మొత్తానికైతే ఇది స్టేజ్ పైన స్మాల్ పిక్స్. ఇక అందరూ వచ్చిన వాళ్ళందరు ఫ్రెండ్స్. నిజం ఒకటి చెప్పాలంటే అండి, మోస్ట్ ఆఫ్ the ఒక్క ట్వంటీ పర్సెంట్ అయితే ఆల్మోస్ట్ ఈ ఫోటో album లో ఉన్న వాళ్ళైతే ఇప్పటికి లేరు. చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇందులో, అప్పుడు ఉన్నారు బట్ ఇప్పుడు లేరు. సో అది ఇవన్నీ కూడా ఇక మా ఆయన సర్కిల్స్లో ఇక వచ్చి అందరూ సర్పంచ్ పైగా ఇక అందరు బాగా తెలిసిన వాళ్ళు ఉంటారు. సో అది ఇంకా ఇవన్నీ ఆయన ఫ్రెండ్సే, ఇంకా పెద్దగా మనకు ఎవరు తెలిసిన వాళ్ళు లేరు రిసెప్షన్లో. ఇది ఇంకంతా వాళ్ళే మొత్తం ఫ్రెండ్స్, సరిగా రిలేటివ్స్ అంతా. ఇది మొత్తానికి ఆ మా album కూడా కొంచెం అయితే మొత్తం ఏమో మరి గమ్ లాగా అతుక్కపోతున్నాయి కొంచెం అన్నీ, మేబీ పేపర్స్ పెట్టేయాలి కావచ్చు ఈ మధ్యలో. బట్ అప్పుడు కూడా మేము ఆ టైంలో ఫిఫ్టీన్ ఇయర్స్ బ్యాక్ మా album ఇలా చేపించుకున్నాము. సో ఇది చాలా చాలా బాగా అన్నీ కూడా పెళ్ళి కానీ రిసెప్షన్ కానీ ఎక్కడా కాంప్రమైజ్ అవ్వలేదు. మాకున్నంతలో మేమైతే ఇలా మంచిగా ప్రతిదీ చేసుకుంటూనే వచ్చాము. బట్ ఎనీవేస్ ఇలాగా మొత్తం ఇక మా ఆయన ఫ్రెండ్సే అందరిగా. ఇక్కడ చూడండి మా ఎమ్మెల్యే గంపగోవర్ధన్ గారు అది. సో అప్పుడు ఇవన్నీ ఇంకా మా బావ ఇంకా అందరు ఫ్రెండ్స్. సో అది. అండ్ ఇక్కడ వచ్చేసి మా ఆయన వాళ్ళ తాత, మా అత్త వాళ్ళ నాన్న. సో అది తను ఇప్పుడు లేరు అనుకోండి. సో మొత్తానికైతే ఇది. సో ఇది మా అక్క, మా అక్క మా బావ ఇంకా అందరూ ఇక నా తరపున రిలేటివ్స్. మా అమ్మ వాళ్ళు నా రిసెప్షన్కి రాలేదు, ఎందుకంటే ఇంకా ఏదో చిన్న గొడవ అయింది నైట్ భరత్లా అని. ఈ పిక్ కూడా చూడండి ఎంత బాగుందో సింపుల్గా, బట్ అన్ని సీరియస్గా ఉన్నాయి. ఒకటి ఇక్కడ భరత్లో చిన్న గొడవ అయిందని చెప్పేసి మా అమ్మ వాళ్ళు ఇంకా అందరు వచ్చారు, కానీ అమ్మ నాన్న వాళ్ళైతే రిసెప్షన్కి రాలేదు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇతను ఎవరంటే స్పెషల్గా మా వారు కావాలని పెట్టించారన్నమాట, ఇష్టం కొద్దీ మా బావ కొడుకు. సో యాక్సిడెంట్లో చనిపోయారని ఎప్పుడో ఒక వీడియోలో చెప్పాను, ఇంకా గుర్తుగా ఉండాలని చెప్పేసి ఇంకా తనే కూడా మా కొడుకు కూడా ఇక్కడైతే ఫొటోస్ అయితే చిన్నగా ఇలా గుర్తుగా పెట్టుకున్నాం అన్నమాట. సో ఇదిగోండి, ఇది కూడా ఇంకా బ్లాక్ అండ్ వైట్లో ఇది ఒక ఫోటో తీశారు. అండ్ మా వారిది నాది ఈ ఫోటో ఎంత బాగుంది చూడండి ఒకటి. సో ఇది సింపుల్గా స్లిమ్గా ఎంత బక్కగా ఉన్నామో అప్పుడైతే <laughs> నిజంగా. సో అది ఏమన్నా ఆ రోజులు వేరే అన్నమాట. ఇదిగోండి ఇక్కడ వచ్చేసి షబ్బీర్ అలీ సారు అండ్ ఇగో మా వారి వాళ్ళ బాస్ అన్నమాట. ఇక్కడ షబ్బీర్ అలీ సార్ అండ్ ఇంకా వాళ్ళంతా ఇగో గ్యాంగ్ అంతా. ఇంకా మా వారు అప్పుడు ఇక సర్పంచ్ ఉన్నారు చెప్పాను కదా, సో గంప గోవర్ధన్ గారు కానీ షబ్బీర్ అలీ సార్ కానీ ఇక అందరు కూడా అప్పుడు వచ్చిర్రు అన్నమాట బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి. సో ఇదిగోండి ఇక్కడ వచ్చేసి మా వారి ఫ్రెండ్స్, ఇక సార్తో వచ్చిన వాళ్ళందరూ ఇక అంతా. సో ఇలాగా ఇవన్నీ కూడా. సో ఇంకా ప్రతిదీ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా పోతే ఇంకా వన్ అవర్ వీడియో అవుతుంది ఇంకా. సో వీళ్ళంతా ఇక ఫ్రెండ్స్, మా వారి ఫ్రెండ్స్, ఇంకా అందరూ అందరు ఇంకా నాకు ఎవరంతగా తెలియదు, ఇప్పుడు తెలుసు కానీ ఇంకా అప్పుడు తెలియదు అన్నమాట. సో ఇలాగా ఇదిగోండి ఇక్కడ అయితే మా అల్లుడు, సో అందరు మా వారి బాస్, ఇంకా అందరు. ఇంకా ఇది మొత్తానికైతే ఫ్యామిలీస్ అందరితోని ఫ్యామిలీస్. ఇగో ఇక్కడ వచ్చేసి మా తమ్ముళ్ళు బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నారు. సో ఇది ఇంకా మా చెల్లె, తమ్ముడు, మా అక్క, మా పెద్దక్క, ఇంకా అందరు బావలు, ఇక మా తమ్ముడు, మా తమ్ ఇంకా మా అమ్మ వాళ్ళ తప్ప అందరు వచ్చారు అనుకోండి. సో ఇది గ్యాంగ్ అంతా అమ్మ వాళ్ళ తరపున. ఇక మా ఆయన పిక్ ఇక్కడ చూడండి, ఇది ఎంత సూపర్గా ఉందో ఈ పిక్ అయితే ఇలాగ. ఇవందరు ఇక రిలేటివ్స్. ఇవన్నీ వచ్చేసి ఆ రిసెప్షన్ అయిపోయిన తర్వాత ఈవినింగ్ మళ్ళీ నేను అదే శారీ చేంజ్ చేసుకున్నాను. మ్యారేజ్ రోజు ఈవినింగ్ కట్టుకున్న శారీ నెక్స్ట్ డే ఈవినింగ్ చేంజ్ చేసుకున్నాను. ఫేస్లో అయితే డల్ ఉంది. ఇంకా అప్పగింతలన్నీ అయిపోయి మా వారు వెళ్ళిపోయిన తర్వాత ఫ్యామిలీ ఫొటోస్ దిగారనమాట. అందుకే కొంచెం ఏడ్చాను అప్పుడు, ఏడ్చినప్పటి తర్వాత ఫొటోస్ అన్నమాట ఇవి. ప్రతిదీ సీరియస్ ఉంటుంది. ఇక ఇక్కడ నుంచి ఏ ఫోటో అయినా కానీ కొంచెం సీరియస్. శారీ కట్టించిన వాళ్ళు కూడా అంత సరిగ్గా కట్టియలేదు, నాకు కట్టుకోవడం రాదు కానీ ఎవరో కట్టించారు కానీ అంత డీసెంట్గా ఏం లేదు శారీ. సో అలాగా ఇంకా ఇవన్నీ తర్వాత సాయంత్రం ఈవినింగ్ దిగిన ఫొటోస్. రిసెప్షన్ అయిపోయిన తర్వాత ఇంకా మా వారు కూడా డ్రెస్ చేంజ్ చేసుకొని ఇంకా నేను కూడా చేంజ్ చేసుకొని చిన్నగా అలా అయితే ఫోటో షూట్ పెట్టుకున్నాయి అన్నమాట ఇవన్నీ కూడా. సో ఇది ఫ్యామిలీ ఫొటోస్, ఇంకా అందరు ఈవినింగ్ టైంలో అందరు రిలాక్స్ అని చెప్పేసి దిగిన ఫొటోస్ ఇవన్నీ కూడాను. ఇది ఓవరాల్గా ఇవన్నీ కూడా ఇక రిసెప్షన్లో ఇదొకటి. అన్నీ సీరియసే ఉంటాయి నా మోస్ట్ ఆఫ్ the. చూడండి ఫేస్లో ఏమన్నా కళ ఉందా? సో మా ఆయన అయితే క్యూట్గా ఉన్నాడు కానీ ఇగో నేనైతే ఇగో డల్గా అన్ని ఫేస్ కూడా అలాగే ఉంటాయి. ఇవన్నీ ఈవినింగ్ ఇంకా ఫ్యామిలీ ఫొటోస్, గ్రూప్ ఫొటోస్ అన్నీ దిగినాయి ఇవన్నీ కూడాను. సో ఇదన్నమాట, అన్నీ అవే ఉంటాయి గ్రూప్ ఫొటోస్. మా మేనల్లుళ్ళు, మేన కూతురు చేసి మేనకోడళ్ళు, బావ కూతుర్లు, ఆ కొడుకులు అందరు దిగిన ఫొటోస్ ఇవన్నీ. ఇక వాళ్ళ వాళ్ళు ఎవరి స్టైల్లో వాళ్ళు దిగుతున్నారు ఇక్కడ చూడండి. సో ఇది మొత్తానికైతే ఇక్కడ వచ్చేసి ఇక మా బావ, ఆయన మా తోటి కోడళ్ళు, నేను. సో ఇది ఇక్కడ వచ్చేసి మా ఆయన వాళ్ళ తాత, ఇది మా అత్త, మా మామ. అండ్ ఇక్కడ వచ్చేసి నలుగురిది ఒక ఫోటో మొత్తానికైతే. ఇది చూసారు కదండి మొత్తానికైతే ఇదన్నమాట. ఆల్మోస్ట్ ఇక అన్నీ అయిపోయినాయి. లాస్ట్ బ్యాక్ సైడ్ కూడా ఒక ఫోటో ఉంది, ఇదిగోండి. సో ఇది స్టూడియో అయితే ఇంకా అడ్రస్, ఫోన్ నంబరు ఇవన్నీ అన్నమాట. ఇది మొత్తానికైతే ఇది రిసెప్షన్ పిక్, రిసెప్షన్ album ఇది. అండ్ ఇంకా marriage album అయితే ఇది. ఈ రెండిట్లో ఏ album ఫొటోస్ మీకు నచ్చాయో కామెంట్ చేయండి. ఓవరాల్గా అయితే మొత్తానికైతే ఇది మా పెళ్లి album. ఇప్పటి వరకు నేను యూట్యూబ్లో ఎక్కడా రివీల్ చేయలేదు. ఏమేం చేంజెస్ గుర్తించారో అప్పటికి ఇప్పటికి కామెంట్ చేయండి. సో చాలా ఫేస్ లో కానీ అన్ని, ఇంకా ఫేస్ లో అయితే చాలా చేంజెస్ ఉన్నాయి మొత్తం అయితే. బట్ ఏదైనా కానీ ఆ రోజులే వేరే అన్నమాట. సో ఇది మొత్తానికైతే మా marriage album రివీల్ చేసేసాను. వీడియో ఎలా అనిపించింది కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you very much for watching.